పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, వాళ్ళ గురించి మనం చెడుగా మాట్లాడొద్దు. వాళ్ళ ఆత్మశాంతి కోసం మనం వాళ్ళని ఇంకా గొప్పగా పోడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ చనిపోయిన వ్యక్తి ఈ దేశానికి ద్రోహం ద్రోహం చేసి పోతే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ ద్రోహాన్ని చరిత్ర కూడా గుర్తుంచుకుంటుంది. అయితే ఆయన పూర్తిగా చెడ్డోడేం కాదు, అట్లా అని చెప్పి పూర్తిగా మంచోడు కూడా కాదు. కానీ ఆయన మౌనమే కొన్ని కొన్నిసార్లు ఈ దేశానికి నష్టం చేసింది. అది ఆయనకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అది మనం ఇక్కడ ఇవాళ డిస్కషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఏదో రకంగా మాత్రం ఆయన ద్వారా ఈ దేశానికి నష్టం చాలా జరిగింది అన్నది ఇక్కడ ప్రధాన అంశం. ఆయన ఎవరో కాదు, మన్మోహన్ సింగ్ గారు. వారి ఆత్మకు మళ్ళొక్కసారి మనం శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆయన ఆర్థిక సంస్కరణలు చాలా అద్భుతంగా చేసిండు. కానీ ఆ తర్వాత ఆయన చేసిన విద్రోహం, ఒక రకంగా విద్రోహం తర్వాత విధ్వంసం అని కూడా అనొచ్చు. కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ పది సంవత్సరాలు పరిపాలించిన హయాంలో ఆయనకు తెలియకుండా, అంటే ఆయన పైనుంచి ఏదో కొన్ని దుష్ట శక్తులు ఆయనను పాపం ఆయన మీద ప్రెషర్ పెట్టి ఆయనను వాడుకొని వాళ్ళు ఈ దేశానికి చాలా ద్రోహం చేసిండ్రు, కొన్ని బిల్లులను పాస్ చేసిండ్రు అన్నది మాత్రం ఇవాళ పచ్చి నిజం. సో దీన్ని బయటకు ఎవరు చెప్పలేరు, కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే తరానికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ నేను చెప్పాల్సి వస్తుంది. కానీ ఏదైనా కూడా మన్మోహన్ సింగ్ గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. కానీ వచ్చే వ్యక్తులు కూడా ఇట్లాంటిది ఏదో ఒక శక్తులకు, అదృశ్య శక్తులకు, దుష్ట శక్తులకు తల వంచి తప్పుడు పనులు చేయొద్దన్నది మాత్రం ఇక్కడ నేను ఒక్క విషయం చెప్పాలనుకున్నా. దాని గురించి ఏదన్నా తప్పు జరిగితే క్షమించాలని కోరుకుంటున్నాను. మళ్ళొక్కసారి మన్మోహన్ సింగ్ గారి ఆత్మ శాంతి కోరుకోవాలని, శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. జై భారత్.